మాదిగ అనుబంధ కులాల్లో గ్రామీణ ప్రాంతాల నుంచి చాలామంది విద్యావంతులు ఈరోజు కవిత్వము, కథలు, ఆత్మకథలు, నవలలు, వ్యాసాలు, పరిశోధన పత్రాలు ఇవన్నీ కూడా రాస్తూ ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నప్పుడు దాదాపు 300 మంది రెండు Telugu రాష్ట్రాల్లో ఒకే కమ్యూనిటీ నుంచి రాస్తున్నట్టుగా అర్థమైంది. వాళ్ళందరికీ వేదికలు లేవు. వాళ్ళందరినీ పరస్పరం పరిచయం చేసుకోవాలి, వాళ్ళ సాహిత్యాన్ని వెలుగులోకి తీసుకురావాలి, సమాజానికి పరిచయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో జాంబవీయం స్టాల్ని ఇక్కడ నెలకొల్పి, మీరు రండి, మీ రచనలు తీసుకురండి, ఇక్కడ పరిచయం చేసుకోండి, ఇక్కడ ప్రదర్శించండి, ఇక్కడ అమ్మకాలకు పెట్టండి అని చెప్పి ఒక ప్రయత్నం చేశాము. దాంతో దాదాపు 300 మందికి గాను ఒక 80 మంది వరకు రచయితలు, కవయిత్రులు, కవులు, పరిశోధకులు వాళ్ళ రచనల్ని ఇక్కడ ప్రదర్శనకి, అమ్మకాలకు పెట్టారు. జాంబవీయం 38 ఏళ్ల Hyderabad Book festival ప్రదర్శనలో మొట్టమొదటిసారిగా జాంబవీయం పేరుతో స్టాల్ని ప్రారంభించడం జరిగింది. Thank you.